INB news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష విరమణ సందర్భంగా పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పి గన్నవరంలో తన క్యాంప్ ఆఫీస్ నుంచి లంకల గన్నవరంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్ర చేశారు. గాంధీ జయంతి సందర్భంగా పాదయాత్ర మధ్యలో డొక్కా సీతమ్మ ఆక్విడాక్ట్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మరలా పాదయాత్ర కొనసాగించారు. లంకల గన్నవరం వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన దోషులను ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి శిక్షించాలని ఆ వెంకటేశ్వర స్వామి కోరుకున్నట్లుగా మీడియా పూర్వకంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి విగ్రహానికి పూలమాల ఆవిష్కరణ చేయబోతున్నాం అండి. ముంగండ గన్నవరం ప్రథమ పౌరురాలు సర్పంచ్ బొండాడు నాగమణి గారిని, శ్రీమతి బొండాడు నాగమణి గారిని పూలమాల ఆవిష్కరణ చేయబోతున్నాం. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి, అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నటువంటి కూటమి శిక్షించాలి. వెంటనే కల్తీ దోషులు వెంటనే శిక్షించాలి, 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 శిక్షించాలి.
ఫోటో ఎలా తీయండి?
ఓం నమో వెంకటేశాయ నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గిడ్డి సత్యనారాయణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అంతే.
ఏమండి ఏమి వేయకండి. ఒక సెకండ్, ఒక సెకండ్. ఓకే.
కలియుగ దైవం శ్రీ తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డూ తయారీ విషయంలో కలుషిత నెయ్యి వాడారనే ఆరోపణ మీద గత ప్రభుత్వం ఏదైతే ఈ నెయ్యి తయారీలో కలుషితం చేసిందో దాని మీద విచారణ జరిపి దోషులను శిక్షించాలనే ఆరోపణతోటి మా ప్రీతమ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో నా క్యాంప్ ఆఫీస్ నుండి కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మొత్తం అందరితో కలిసి అక్కడి నుండి అక్విడక్ట్ మీదుగా పాదయాత్ర చేసి లంకల గన్నారంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ ఆ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా వచ్చి ఇక్కడ ఈ విధంగా దేవుని దర్శించుకుని దోషులను శిక్షించాలనే ఉద్దేశంతో ఇది చేయటం జరిగింది. దీనికి కూడి వచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఏ బాబు ఇలా పెట్టు ముందుకు, మళ్ళా ఏం చెప్పాక నేను చెప్పకండి. ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మన స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు మరి ఈ యాత్ర చేసి వెంకటేశ్వర స్వామికి వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం కల్తీ నెయ్యి గురించి ఎంక్వైరీ చేయించి న్యాయం చేయాలి, దోషుల్ని శిక్షించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు గత 15 రోజుల నుంచి దీక్ష పెట్టారు. మరి నిన్న తిరుమల కాలినడకన పైకెళ్ళి వారు ఈరోజు దీక్ష విరమణ చేస్తున్నారు. ఆ సందర్భంగా మరి మన స్థానిక శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు వారి దీక్షకి మద్దతుగా కూటమి నాయకులందరూ కూడా మరి ఈరోజు మేము మద్దతుగా వారికి చేయటం జరిగింది. ఇది ప్రారంభం. తప్పులు చేసిన వారికి ఈ విధంగానే శిక్షించాలని మీ ద్వారా మరి ప్రజలందరూ గ్రహించాలి. తప్పులు చేసిన వారిని ఎప్పుడు శిక్షించాలి. జై శ్రీరామ్.